ఏమైంది? తొందర రమ్మని చెప్పినావు.
ఏమైంది ఏంట్రా? ఇంట్లో ఒక పని అబ్బాయి కావాలి.
అమ్మా,
పనోళ్ళు లేరు ఇంట్లో.
పని వాళ్ళు లేరా? అబ్బాయి ఎందుకు కావాలి?
అబ్బాయే కావాలి. అబ్బాయి అనుకో మంచిగా ఇంటి పని, వంట పని, ఒంటి పని, అన్ని పనులు చేసి పెడతాడు.
ఏది వంట పని, ఇంటి పని, ఒంటి పని. వావ్, భలే సింక్ అయింది కదా.
చాలా బాగుంటది కదా.
ఇప్పుడు నీకు అబ్బాయి కావాలి అంతే కదా?
అబ్బాయి మంచి నిగనిగలాడిపోయే అబ్బాయి కావాలి నాకు.
నిగనిగలాడేటోళ్ళు ఎవరు ఉన్నారబ్బా?
ఎవరో ఎందుకురా, నువ్వు నిగనిగలాడుతున్నావు, నువ్వు ఉండొచ్చుగా.
అయితే నేను ఓకేనా? నిజంగా?
ఇంటి పని చెయ్యు, వంట పని చెయ్యు, తర్వాత ఒంటి పని కూడా చెయ్యు.
ఒంటి పని అంటే ఏమేమి చేయాలి ఏంటి?
ఏం లేదు, ఇలాగ చెయ్యి తీసుకో, ఆయిల్ రాయి, ఆయిల్ రాయి.
ఏది ఇట్లానా?
అబ్బా అలాగే, అబ్బా అలాగే. ఈ చేయి తీసుకో, అది అది సూపర్.
ఇది
అంతే.
ఏది ఇట్లా బయట రాయాలా లేకుంటే లోపట?
బయట కాదు, బయట రెండు చేతులు రాస్తావు కదా, లోపల రెండు కాళ్ళు రాద్దు గాని. తర్వాత నడుము నొప్పి బాగా పాము, జెండు బాము మూ బాగా
ఏది జండు బామ్ రాయాలా? మూ మూ ఇట్లా.
అని పాము ఇలా పాముతా ఉంటే ఎంతో బాగుంటది, నొప్పి మొత్తం తగ్గిపోద్ది.
దీనికి అమ్మాయిలు కూడా పెట్టుకోవచ్చు కదా, అబ్బాయి ఎందుకు?
No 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 no, I hate this ladies. వేడి వేడి నీళ్ళు మరగబెట్టి అలా బకెట్లో పోసి నువ్వు నాకు ఇలా స్నానం చేయించాలి.
అదేంటి? ఏది నేను చెప్పియాలి నీకు?
అప్పుడు ఇగో ఒలి నొప్పులన్నీ తగ్గిపోతాయి నాకు.
ఏది ఇట్లానా?
ఇలా పడిపోవాలనిపిస్తుంది నాకు.
ఏది నా పైన? ఓ
ఓకేనా? దా.
సరే పద, నాకు కూడా ఎలా టైం లేక ఇది లేదు. ఆంటీ బర్లేవే కనిపి.
బర్లే ఏంటి, అవి మేత మేయడానికి వెళ్ళి నువ్వు వెళ్ళదా?
నేను ఎందుకు వెళ్తాను ఆంటీ, నాకు అర్థం కావట్లేదు.
నిన్ను చూస్తుంటే బర్రెలాగే ఉన్నావుగా.
సేమ్ పెద్ద బర్రె నువ్వు ఉన్నావు, నువ్వు వస్తే నేను కూడా వద్దాం అనుకున్నా.
ఏ ఏ సేమ్ పించ్ రా, నువ్వు కూడా బర్రెలాగే డ్రెస్ కూడా వేసావు చూడు ఎంత బాగుందో.
సేమ్ అదే అంటున్నా, సేమ్.
నాదేముంది బొంగు.
ఈడ గేదె ఉంటది సేమ్, సగం అటు ఇటు కలర్ కానట్టు, బ్లాక్ వైట్ లెక్క.
ఓకే, నేను గేదెలాగా, నువ్వు గేదె పిల్లలా ఉన్నావు.
కాకపోతే నువ్వు కలర్ చేంజ్ చేసుకున్నావు అంతే.
గేదె పిల్ల ఎలాగుంటది? గేదె పిల్లని దూడ పిల్ల, దూడ పిల్లలాగా ఉన్నావు గేదె పిల్ల.
సరే, నేను దూడ పిల్లనైతే నువ్వు గేదె పిల్లవి.
నువ్వు గడ్డి మీద కుడతావుతావా?
నువ్వేం తాగుతావు ఏంటి?
చిట్టు.
చెట్టు తింటావా?
నువ్వు తౌడే, నువ్వు తౌడే బిస్కెట్లు.
చెట్టాకులు తింటావా? లేదు, నేను బిస్కెట్లు తింటా.
ఓరి నీ గేదెలు బిస్కెట్లు తినవరా, కుక్క బిస్కెట్లు తింటావా?
నువ్వు తింటావా అయితే?
ఏం తిన్నా నీకైతే బాగుంటాయి.
నేను మనిషిని, నేను ఎందుకు తింటా?
నువ్వు మనిషివా?
ఈ అమ్మ అడగడానికి వస్తే గేదెలు ఎడికి పోయినా అని అడిగితే మరి నువ్వు తింటావా అది ఇది అని అంటుంది.
ఏ యాంగిల్లో మనిషివి నువ్వు? నువ్వు ఏ యాంగిల్లో మనిషివి?
నాకు అసలు పాలు ఉన్నాయా?
పాలా? గేదెలే లేవు, పాలు అడిగెళ్తాను.
మరి పాలు పంపిస్తా అది ఇది అని మాట్లాడుతున్నా ఫోన్లో.
అవును, రాత్రికి పంపించమన్నారు పాలు.
మరి మాకు కూడా రాత్రికే కావాలి.
చెంబుడు పాలు కావాలంట వాళ్ళకి.
మాకు చెంబుడు కాదు, మాకు బాటిల్ కావాలి.
రాత్రికి చిక్కటి చిక్కటి పాలు పిండి రాత్రికి చెంబుడు పంపిస్తా.
మాకు చిక్కటి పాలు ఒక బాటిల్ కావాలి.
ఎక్కడ పెట్టుంటావు?
ఇస్తావా?
ఎక్కడ పెట్టుంటా?
ఇంట్లో పెట్టుకుంటా,
ఇంట్లో పెరుగు పాలు తీసుకెళ్ళి.
చల్లగా పోయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా.
నువ్వు ఎంత బాగా మాట్లాడుతున్నావు అబ్బాయి, నచ్చావు నాకు.
అవునా? నచ్చావా?
వస్తావా?
నచ్చానా?
వస్తావా?
వస్తా.
మా గేదెలు పేడ తీయడానికి ఎవరు లేరురా.
లేదు, నువ్వే తీయాలి, నేను కూర్చొని చూడాలి.
చీకంపు దా
వద్దు నాకు
రా, గేదెలు పేడ తీద్ది కానీ.
గేదె పాలు తీసుకోవడానికి వద్దామంటే గేదెలు లేవట, ఏం లేవట. ఈమె గేదె లెక్క ఉంది, ఏమని అంటే మాట్లాడుతుంది.
లేకపోతే ఈడు నన్ను గేదె అంటున్నాడు, గేదె దూడలా ఉన్నాడు ఈడు, పేడ పిడకలా ఉన్నాడు ఈడు. చూసారా? కామెంట్ చేయండి. ఓకే అండి, పంపిస్తాను పాలు, ఓకేనా? ఓకే.
ఆంటీ మీ బర్రెలేవి కనిపెట్టలేదు.
బర్రెలు ఎక్కడ ఎందుకుంటా బాబు, మేత మేయడానికి తోటలోకి పోయినాయి.
అవునా? ఎవరు తీసుకెళ్ళారు? నువ్వు తీసుకెళ్ళలేదా?
నేనెందుకు తీసుకెళ్తా, మా ఆయన తీసుకెళ్ళిండు.
మీ ఆయన తీసుకెళ్ళిండా? నువ్వు తీసుకెళ్తే నేను కూడా వద్దాం అనుకున్నా.
నీకేం కావాలి ఇంతకీ?
నువ్వు బర్రెలు తీసుకెళ్తే నేను కూడా నీతో పాటు వద్దాం అనుకున్నా యాక్చువల్లీ.
నేనెందుకు తీసుకెళ్తానయ్యా, మా ఇంట్లో మా మగాయన తీసుకెళ్తాడు కానీ.
అవునా? అచ్చా. ఇప్పుడు
హే డార్లింగ్, ఏంటి ఫోన్ చేయట్లేదు?
హాయ్. ఫోన్ పోయింది, నా దగ్గర ఫోన్ లేదు.
ఫోన్ లేదా? అంటే ఇప్పుడు నీ దగ్గర ఫోన్ లేదా? ఓ my God.
లేదురా, మస్తు ఫీల్ అవుతున్నాను.
సరే ఈ ఫోన్ తీసుకో, కాల్ చేయి నైట్, ఓకేనా?
హాయ్. Okay okay, thank you, bye.
Okay bye.
Wow, నాకు ఫోన్ ఇచ్చాడు, సూపర్.
హాయ్.
హాయ్.
ఏంటి ఏం చేస్తున్నావు?
ఏం చేయలేదురా, ఫోన్ లేదని బాధపడుతున్నాను.
అయ్యో ఫోన్ లేదా? ఇలా ఇప్పుడు సరే ఒక పని చేయి, నా దగ్గర ఒక ఫోన్ ఉంది తీసుకో.
నీ దగ్గర ఫోన్ ఉందా? ఇవ్వు. ఇందాకే అక్కడ ఇచ్చాడు.
నాకు ఫోన్ చేయి సరేనా?
చేస్తా. ఇది ఇందాకనే ఇంకోటి ఇచ్చాడు, ఇది నువ్వు ఇచ్చావు, రెండు ఫోన్లు నాకు.
ఇంకోటి ఇచ్చాడా? అవునా? వావ్ గ్రేట్ నువ్వు.
Thanks రా, bye.
Wow okay Bye.
ఈరోజు రెండు ఫోన్లు. వావ్, ఈరోజు రెండు ఫోన్లు. నాకు ఏ ఫోన్తో ఎలా మాట్లాడాలో ఏంటో.
ఏ నీ రెండు ఫోన్లు ఉన్నాయంటే?
నువ్వు ఒకటి ఇచ్చావు కదా, వాడు ఒకటి ఇచ్చాడు, ఇంకొకటి వచ్చి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
అంటే నేను ఉండంగా ఇంకొకటి మెయింటెనెన్స్ చేస్తున్నావా?
నేను ఎక్కడ చేశాను రా? ఒరే ఓరు ఓరు దొంగ నా మాట, దొంగ గొల్లిగా నా ఫోన్. పొలమ్మ ఒక ఫోన్ పోయిందని అనుకుంటే రెండు ఫోన్లు పోనాయన, ఆయన ఒక ఫోన్ పోయిందని బాధపడుతుంటే ఒకడు వచ్చి ఒక ఫోన్ వేసాడా, ఇంకొకడు వచ్చి ఇంకో ఫోన్ ఇచ్చాడా, రెండు ఫోన్లు ఈ దొంగ నా పడితే ఇంకిపోయినాడు. వీడికి జమ్మడి ఫోను, వీడికి రోగం రాను, దొంగ నబ్బా.
ర్యాపిడో బుక్ చేసింది మీరేనా?
అవునండి అవునండి.
ముంగట రండి. ఓటీపీ చెప్పండి. ఇది మీది 143 అయినా కదా?
143 నా ఓటీపీ మీకెలా తెలుస్తుంది? నేను కదా చెప్పాలి.
అంటే బేసిక్లీ లేడీస్ పెట్టుకునేది అదే కదా.
లేడీస్ పెట్టుకోవడానికి ఇది లేడీస్ కాదు, మనం బుక్ చేసుకున్నాం.
మీరు లేడీ కాదా? మీరు లేడీ కాదా?
బుక్ చేసుకున్నాను నేను.
సరే ఓటీపీ చెప్పండి.
2233 33.
22 22 33. ఓకే కూర్చోండి. ఎక్కడికి వెళ్తున్నారు? ఇదేంటి లొకేషన్ చూస్తే ఓయో అని చూపెడుతుంది.
నీకు అవసరమా?
అంటే మీరు వెళ్తున్నారా ఓయోకి?
నీకు అవసరమా? నేను ఓయో కన్నా వెళ్తా, ఎక్కడికన్నా వెళ్తా, నీకేం పని?
అంటే మీరు వెళ్తే నేను కూడా వద్దామని.
నువ్వెందుకు వస్తావయ్యా?
అంటే నాకు ఎలాగో లవర్ లేదు.
లవర్ లేకపోతే
మీరు ఎవరితో వెళ్తున్నారు?
నేను ఎవరితో వెళ్తా, నీకేం పని అంటున్నాను నేను. నీ పని ఏంటి?
నేను కూడా వద్దామని.
వచ్చావా, లొకేషన్ చూసావా, ఓటీపీ తీసుకెళ్ళావా, అక్కడ దింపి పడేసావా, అంతవరకే నీ పని.
అంటే నాకు ఎలాగో ఎవరితో వెళ్ళలేదు ఇప్పుడు దాకా, అందుకనేసి ఒకసారి వచ్చి చూద్దామని. ఎలా చేస్తారు ఏంటని, అసలు అదే ఏం చేస్తారని చెప్పి.
ఏంటి చేయడం ఏంటి, చేయడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుంది నీకు? ఎంతలో ఉండాలో అంతలో ఉండు.
తెలుగే కదా.
అంతలోనే ఉన్నా నేను, కరెక్ట్గా మాట్లాడుతున్నా.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, కరెక్ట్ కాదు. బండి నీదేనా?
ఏ నాదే.
తాళం తీసేస్తాగు.
మీరు రండి ఫస్ట్ కూర్చోండి, తీసుకెళ్తా.
నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. బండి ఇక్కడ స్టాండ్ వేసేసి వెళ్ళు, మా నాన్నని తీసుకొని వస్తా.
మీ నాన్ననా? మీరు వెళ్ళేది ఓయోకే?
ఏమనుకుంటున్నావు? ఓయోకైతే
మరి మీ నాన్నకి తీసుకురండి, చూపెడతా. మీ లవర్తో వెళ్తున్నారని చెప్తా.
నేను లవర్తో వెళ్తున్నాను, మా ఫ్రెండ్స్తో నేను కెమిస్ట్రీగా ఉండడం కోసం చదువుకోవడం కోసం వెళ్తున్నాను.
నేను మీ నాన్నే తీసుకురండి చెప్తా. ఆ కెమిస్ట్రీ ఏదో నాతో రావచ్చుగా.
వస్తావా? అదైతే డబ్బులు ఇవ్వను.
దా కూర్చో, నో ప్రాబ్లం. దా బుక్ చేసావు ఆల్రెడీ ఓయో.
ఓయో రూమ్ కూడా నువ్వే డబ్బులు నువ్వే కట్టాలి.
సరే నేను కట్టుకుంటారా?
బకరా దొరికాడు, ఓయో రూమ్కి డబ్బులు కట్టక్కర్లేదు.
మంచి ఆంటీ దొరికిందిరా బాబు, వేసుకోవచ్చు గట్టిగా.
అబ్బా నడు.
దా ఓకేనా?
ఓకే.
Okay right.
అబ్బా
ఆంటీ ఇలా కాదు ఆంటీ చేయడము, మీకు తెలియదా?
ఎలా చేయాలి? ఎలా చేయాలి?
ఇట్లా చేయాలి, ఇట్లా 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 చేస్తే బాగా బాగా పెరుగుతాయి.
నేను ఇట్లా ఇట్లా చేయను. ఏం పెరుగుతాయి?
అదే మజిల్స్ అంటే మజిల్స్
నా మజిల్స్ చూసావు ఎలా ఉన్నాయో చూడు, ఇక్కడ ఎంత గట్టిగా ఉంది.
ఏడో ఉన్నాయి అంటే మొత్తం లూజ్గా ఉన్నాయి కదా. చూస్తున్నా, ఇది గట్టి చేయండి. నా చూస్తారా? చెక్ చేయండి, చూసారా కదా?
అబ్బా భలే ఉంది రోయ్. ఇలా రావాలంటే ఏం చేయాలి?
ఇగో ఇట్లా చేయాలి, ఇట్లా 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 చేయాలి, ఇగో ఇట్లా చేయాలి.
ఇట్లనా? ఇలాగనా?
ఇట్లా చేస్తే ఇగో ఇక్కడ ఉన్నాయి కదా.
ఈ కండల మీద నిన్ను కూర్చోబెడతా,
ఇది నన్ను పక్కన
ఈ కండల మీద నిన్ను కూర్చోబెట్టి ఇట్లా వంగబెట్టి ఇట్లా లేపుతా,
ఏం చేస్తారు లేపి?
ఇలా లేపుతా అయ్యా, అంతే.
అంతేనా?
దడిలో పడేయడమే.
ఆహా, మీరు ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చారా? కాదా?
నీకు వచ్చా ఎక్సర్సైజ్ చేయడం?
వచ్చు.
ఏది చెయ్యి ఒకసారి, నీకేమేమి వచ్చో చెయ్యి.
ఎట్లా చేయాలో చెప్పు. ఇగో
ఓకే నేను చేస్తా.
మరి లూజ్గా ఉందండి.
లూజు టైటు అని మాట్లాడేవనుకో నీ పళ్ళు లేకుండా చేస్తాను.
అరే నీకు లూజ్ ఉంది కాబట్టి లూజ్ ఉందని చెప్తున్నా.
ఏమి లూజు టైట్ ఏం మాట్లాడుతున్నావయ్యా?
అదే అమ్మా, ఇగో ఇది మజిల్స్ లూజ్ ఉన్నాయని చెప్తున్నా. ఏ అమ్మా, టైట్ చేయడం అంటే అట్లా కాదు, ఇగో ఇట్లా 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 గట్టిగా చేయండి, పిడికిలు గట్టిగా బిగించండి.
అయితే నువ్వు నాకు టైట్ చెయ్యి. అబ్బా అబ్బా ఎంత బాగా చేస్తున్నావు నువ్వు. రోజు రా అబ్బాయి, రోజు వస్తావా ఇక్కడికి?
నేను మంచిగా మంచిగా చేస్తా. ఇటు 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 చేస్తా.
రోజు రావా ప్లీజ్.
చూసావా ఇప్పుడు గట్టిగా అయిందా?
అబ్బా కాలు కాలు కాలు
కాలు ఇప్పుడు కాదు, ఫస్ట్ ఇవి బేసిక్ నేర్చుకోండి మీరు.
ఏంటయ్యా కాలుకు కూడా చేయవయ్యా కొద్దిగా.
కాళ్ళకి చెయ్యరా అంటే?
అయితే ఓకే, రోజు వస్తావుగా, రోజు చెయ్యి, నాకు బాగా చెయ్యి.
వస్తా.
మళ్ళీ ఒకసారి చేయవా?
ఓకే ఓకే ఓకే.
అబ్బా ఎంత బాగుంది.
ఏంది ఇష్టం వచ్చి లాగేస్తున్నారు మీరు?
అలా కాదా?
మెల్లగా ఆగు చెప్తా.
టైటానిక్ టైటానిక్ ఇలాగే
ఇది టైటానికా? నేను పోజ్ చేయడానికి రాలేదు, నేను మిమ్మల్ని నేర్పించడానికి వచ్చిన.
నేర్పవయ్యా. ఊకే ఇది ఒక్కటే అనమంటున్నావు నువ్వు.
నీవు ఇట్లా చేయండి. అట్లా కాదు మరి, ఇట్లా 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 అనాలి, ఇట్లా.
నాకు 4-5 రకాలు కావాలి. ఇట్లా ఇట్లా ఈ చేతులు ఇరిగిపోయిన వాళ్ళగా.
ఎందుకు ఇరిగిపోతాయి అంటే?
ఏంటి బాబు నువ్వు అలా అంటావు?
అయ్యో మీకు చేయడం కూడా రాదు.
చాలా బాగున్నావు. రోజు రా, ఈ టైంకి వస్తావు ఇక్కడికి?
వస్తా, మీకు నేర్చుకుంటా అంటే వస్తా, పక్క నేర్చుకుంటారు కదా.
నేను కూడా వస్తాను, రోజు రా. సరే అందాక మా ఇంటికి వెళ్దాం రావచ్చుగా, టీ కాఫీ ఇస్తాను.
ఎందుకు టీయా? సరే పద.
నువ్వు మంచి మంచి బేసిక్స్ నేర్పించావు.